నమస్తే, నేను మీ పిఎన్ఆర్. పెళ్లి చేసుకోవాలంటేనే భయం వేస్తుంది ఈ రోజుల్లో. అలా జరుగుతుంది మన సమాజంలో. ఎందుకంటే మొన్నటికి మొన్న రాజా రఘువంశీ కేసు, ఆ తర్వాత జరిగిన ఉత్తరప్రదేశ్ బదియో జిల్లాలో నేను ఒక వీడియో కూడా చేశాను. బదియో జిల్లాలో జరిగిన ఒక కేసు, పెళ్లి జరిగింది కానీ వాళ్ళ లవర్తో లేచిపోయింది. ఆ పెళ్లి కొడుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న సంచలనం సృష్టిస్తున్న ఒక కేసు, ఐశ్వర్య తేజేశ్వర్. అసలు ఏం జరుగుతుంది? పెళ్ళి ఇష్టం లేదంటే లేదని చెప్పొచ్చు కదా, చేసుకోకుండా ఉండొచ్చు కదా, మరి ఎందుకు ఇలా చేస్తున్నారు ఆడపిల్లలు? తేజేశ్వర్ ఐశ్వర్య మే 18న వీళ్ళకి పెళ్ళైంది. సరిగ్గా నెల రోజులకి జూన్ 17వ తారీఖు నాడు తేజేశ్వర్ అవపడకుండా పోయాడు. ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఏం చేశారు అనేది మిస్టరీ. సో వాళ్ళ అన్నయ్య, తేజేశ్వర్ వాళ్ళ అన్నయ్య కంప్లైంట్ ఇచ్చాడు. తను ఒక పోలీసులు ఒక మామూలు మిస్సింగ్ కేసు లాగానే దీన్ని ట్రీట్ చేశారు. కానీ అంటే మన దేశంలో జరుగుతుంది కదా ఆల్రెడీ సోనం రఘువంశీ, రాజా రఘువంశీ ఈ కేసు వలన వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ భార్య ఫోన్ని ఒక్కసారి సిడిఆర్ అనేది తీశారు, కాల్ రికార్డింగ్స్. విస్తుపోయే నిజాలు దాంట్లో బయటకు వచ్చాయి. ఏంటంటే 2000 కాల్స్కి పైగా వెళ్ళాయన్నమాట గత నెల రోజుల నుంచి కూడా. 2000 కాల్స్ గుర్తుపెట్టుకోండి. కేవలం ఒక 120 కాల్స్ మాత్రమే వాళ్ళ భర్తకి చేసింది తను ఐశ్వర్య. మిగతా కాల్స్ అన్నీ కూడా తన లవర్, సారీ తల్లి కూతుర్ల లవర్ ఎవరైతే ఉన్నారో బ్యాంక్ ఎంప్లాయ్, తనకి ఫోన్ చేసిందనమాట. వీళ్ళ ముగ్గురు కలిసి ఆడిన జగన్నాటకంలో పాపం అమాయకుడైన తేజేశ్వర్ బలైపోయాడు. అది కూడా ఎందుకోసం? ఆస్తి కోసం. పెళ్లి చేసుకున్నాక ఎట్లాగో తనకి ఆస్తి ఉందని తెలిసేసి ఒకవేళ తనని చంపేస్తే తన ఆస్తి కూడా విధవగా ఉన్న తనకే వస్తుంది, తన పేరు మీదనే చేస్తారు. సో ఈ ఆస్తిని ప్లస్ తను ఉంచుకున్న, నేను ఇలాగే మాట్లాడతాను, నాకు అంత కోపం వస్తుంది అనమాట ఇది చూస్తేనే, ఉంచుకున్న మొగుడు తిరుమలరావుతో కలిసి కులుకొచ్చు అనేది ఒక ఉద్దేశం. అంటే ఇలా ముగ్గురు తల్లి కూతురు ప్లస్ ఈ రంకు మొగుడు ముగ్గురు కలిసి దీన్ని ప్లాన్ చేశారు. అమాయకుడైన తేజేశ్వరిని బలి తీసుకున్నారు. అసలు ముందుగా పెళ్ళి ఇష్టం లేదంటే లేదని చెప్పొచ్చు కదా. పెళ్లి చేసుకోవడం ఎందుకు? పెళ్లి చేసుకున్న తర్వాతకి హత్యా ప్రయత్నాలు చేయడం ఎందుకు? చంపించడం ఎందుకు? చంపించడం కోసం వీళ్ళు వాడే టెక్నాలజీ చూస్తుంటే ఆ తెలివిని ఏదో వీళ్ళు బాగుపడడం కోసం ఉపయోగిస్తే జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి పోతారు. జీపీఎస్ ట్రాకర్ని వాడింది తను తన మొగుడిని చంపించడం కోసం. 5 సార్లు అటెంప్ట్ చేసింది, కానీ ఆరోసారి బలైపోయాడు పాపం తేజేశ్వర్. జూన్ 17వ తారీఖు నాడు మర్డర్ అయిపోయాడు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా కింది వీడియోలో ఉండే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి.